హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. కొత్తగా చూసేది ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మా అడ్రస్ చూస్తే అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మాదైతే తెలంగాణ జయశంకర్ జిల్లా భూపాలపల్లి. అవరికి వరంగల్ ఉండగాని ఇప్పుడు భూపాలపల్లి అయింది. మండలం సుధా మొగులపల్లి. అక్కనికి ఎందరు పిల్లలు అని చాలామంది ఫోన్లలో అడుగుతున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ. ఫస్ట్ నచ్చింది అక్క, మధ్యలో వచ్చిందని అడుగుతున్నారు. నాకు ఫస్ట్ అయితే రాలే ఫ్రెండ్స్, మధ్యలో నచ్చింది. ఇది వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క అని సుత అడుగుతున్నారు. నాకు ఇప్పుడు ఇది వచ్చేసి 10 సంవత్సరాలు అవుతుంది. అయితే అక్క కొంచెం ఫస్ట్లో బాగానే ఉన్నారు కదా అని అడుగుతున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో అంటే మనం బలం మీద ఉంటాం కాబట్టి కొంచెం అప్పుడు బాగానే ఉన్నాను. కానీ ఇప్పుడు రాను రాను మొత్తం కండ అనేది తగ్గిపోతుంది. అంటే ఈ దీని పేరే మస్టర్డ్ డిస్టిక్, అంటే జెనరిక్ ప్రాబ్లం. అంటే రోజు రోజుకి కండ అన్నది తగ్గిపోతుంది. చాలామంది అక్క రిపోర్ట్స్ ఉన్నాయని అడుగుతున్నారు. రిపోర్ట్స్ అంటే నేను వికలాంగులకు పింఛన్ రావాలని క్యాంపులకైతే తిరిగిన ఫ్రెండ్స్. క్యాంపులలో తిరిగితే కొన్ని కాగితాలు అయితే అప్పుడు వర్షాలు కొట్టినాయి, కొన్ని కాగితాలు పోయినాయి, కొన్ని కాగితాలు ఉన్నాయి. ఇక దాన్ని బట్టి అయితే రిపోర్ట్స్ బట్టి అయితే రాశారు. అదైనా నాకు ఇంకా లైఫ్ ఇవ్వలేదు, ఒక 5 సంవత్సరాలు ఇచ్చారు. ఇప్పుడు టైం సుత దగ్గరకు వస్తుంది. ఎందుకంటే నేను క్యాంపుకు పోయేంత పరిస్థితి సుత నా దగ్గర లేదు. క్యాంపుకు పోదామన్నా ఎందుకంటే లేవలేని పరిస్థితి నాది. ఎటన్నా పోవాలంటే చిన్న పిల్లలు ఎత్తుకొని పోవాలి. మళ్ళీ మమ్మల్ని తీసుకుపోయినా కానీ నడుము అయితే బొక్క లేవడితేనైతే నడుము బొక్క గుంజుతుంది, అసలే పని చేయదు, లేవరాదు, కూర్చోరాదు. అన్ని పనులన్నీ పిల్లలే చేసుకుంటారు, చదువుకుంటూ నన్ను చూసుకుంటున్నారు. అయితే చాలామంది కొంతమంది అక్క దీనికి మందులు ఉన్నాయా లేవా అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. దీనికి మందులు అనేది ఒక గవర్నమెంట్ అయితే కనిపెట్టాలి. దీనికి సూదులు ఉన్నాయట కానీ మనం అంతలా పోలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి. ఈ ఒక పూట వెళ్ళాలంటేనే ఇంత పరిస్థితి. మనం అంత దూరం పోయి మనం సూదులు ఎంచుకోవాలంటే అది దొరకాలంటే అది ఎవరో నూటికి కోటికి వాళ్ళు ఎంచుకున్న వాళ్ళు ఎంచుకుంటారు. కానీ మాకు గవర్నమెంట్ మందులు కనిపెట్టాలి. మళ్ళీ చాలామంది ఈ ప్రాబ్లం పిల్లలకి వస్తుందని చూత అడుగుతున్నారు. డాక్టర్లు అయితే పిల్లల సూత అదన్నా ఇది మేనరికం ప్రాబ్లం అంటున్నారు. కాబట్టి మేనరికం అయితే ఫస్ట్లో రావాలి కదా అక్క, ఈ మధ్యలో ఏంది అని అడుగుతున్నారు. అయితే మధ్యలో అంటే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు చిన్న వయసులో పెళ్లి చేసుకొని బాధ్యతలు అన్నది మనం ఏది ఇప్పుడు మనం చేయలేని పనులన్నీ ఒత్తిడి పడి మనకు మన పరిస్థితి అనేది మనకు తల్లి ఆలోచనలు, ఒత్తిడి, ఆరోగ్యం బాగాలేక జ్వరం వచ్చి అలా మనం టెన్షన్లు పెట్టుకొని మనసులో ఏం చేస్తామంటే మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్లు అయిన వాళ్ళకు చాలా టెన్షన్లు పెట్టుకొని ఓ పూట వెళ్ళి ఓ పూట వెళ్ళక ఈ పరిస్థితులను బట్టి ఈ నెల నెలకు ఈ మందులకు ఎట్లా వెళ్ళాలని ఇవన్నీ ఆలోచనలు పడి మనసులో అన్నది ఇంకా వీక్ అవుట్లా బొక్కలు అన్నది కాలుష్యం తగ్గిపోతుంది అన్నారు డాక్టర్లు. ఆలోచనలు పెట్టుకోవద్దు, రంది పెట్టుకోవద్దు. ఆలోచనలు రంది పెట్టుకుంటే ఇంకా మనసులు ఇంకా వీక్ అవుతారు, రోగం బుత్తంతదే. కానీ మీరు ఆలోచనలు టెన్షన్లు పెట్టుకుంటే ఇంకా అది ఎక్కువ అయిపోతుందని చాలా డాక్టర్లు చెప్తున్నారు. కానీ మన పరిస్థితిని బట్టి మనం ఆలోచిస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే అందరి పరిస్థితి ఒకలేక ఉండదు. కొందరు చెప్పుకోవచ్చు, కొందరు చెప్పుకోపోవచ్చు. కానీ నా పరిస్థితి అయితే ఎవరికి రావద్దు. నా కష్టాలు, నా బాధలు. నేను పెళ్ళి కాకముందుకు కొన్ని కష్టాలు పడ్డా, పెళ్ళి అయినాక సుతా నేను కష్టాలు పడ్డాను. పిల్లలు అయినాకనైనా వాళ్ళని చదువుకొని కొంచెమైనా బాగుంటా అని అనుకున్న టైంలోనే మధ్యలో ఈ పరిస్థితి అయింది. వాళ్ళకు నేను చేసి పెట్టానా, వాళ్ళు నాకు చేసి పెడుతున్నారు. అన్ని పనులు చేసుకోవాలి, వంట చేసుకోవాలి. ఒక్కొక్కసారి అన్నం అన్నంగా చేయగలడు పిల్లలకు. వాళ్ళు చేసుకుంటా అంటే వాళ్ళ చేయలు కాలుతుంటే నాకైతే చాలా ఏడుపు వస్తుంది. ఎందుకంటే నేను తల్లిని ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళకు ఇంత తృప్తి ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళు వండి వాళ్ళు పనులు చేస్తే నేను తినాలనిపిస్తుంది, తినరు. నాకు అన్నం సుధా చక్కగా ఈ చేయితోటి తినరాదు, వాళ్ళు తినిపియాలి. ఒక్కొక్కసారి నేను ఇక తింటున్నాను. ఎందుకంటే మీ ఇంత తినరా, ఈ చేయి లేవట్టపోతే ఇలానే సడ్డమలుతుంది. ఎందుకంటే ఎడమ చేయి సుధా సడ్డమలిపోయింది, ఎడమ చేయి సుధా పని చేస్తలేదు చక్కగా, నెత్తి దూసుకోరాదు. మనం ఏది చేసుకుందామన్నా ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది అవుతుంది. మీకు తెలియంది అయితే కాదు, ఆడవాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మీకైతే తెలుసు కదా ఫ్రెండ్స్. కానీ ఆ దేవుడు ఈ పరిస్థితి చేసిండు, ఒక ఆడపిల్లని ఒక మగ పిల్లగాన్ని ఇచ్చిండు. ఆడపిల్ల పనులన్నీ చిట్టి చేస్తుంది, ఇక చిన్నోడు వంటలన్నీ ఇంట్లో పనులన్నీ చిన్నోడు చేస్తాడు. కానీ ఏ తల్లికి రాదు, ఏ పిల్లలకు రావద్దు ఈ పరిస్థితి అన్నది, బాధ అన్నది. అక్క చెల్లెలు చెప్పుకుందామన్నా, అన్నదమ్ముల చెప్పుకుందామన్నా, ఎందుకంటే ముగ్గురికి ఇదే పరిస్థితి. ఓ చెల్లెకు చెప్పుకోలేను, ఓ తమ్మునికి చెప్పుకోలేను. ఒక్కింట్లో ముగ్గురికి వస్తే ఎవరికొకరు చెప్పుకోలేము. ఎవరి కష్టాలు ఎవరి బాధలు వాళ్ళకే. ఒకరికొకరు ఒకరి దగ్గరికి ఓలకు పోలేని పరిస్థితి మాది. మాకు ఇల్లే ఒక అంటారు కదా, ఒక నరకం అనుకోవన్నో, జైలు అనుకోవన్నో, సర్గం అనుకోవన్నో, ఏదనుకోనో తెలియదు. కానీ ఇల్లే ఓ లోకం, ఇల్లే పండుగ, ఇల్లే ఫంక్షన్, ఇల్లే అన్నీ. ఇంట్లోనే ఏడికి పోలేము, ఏడికి రాలేము. మాకు సూత కోరికలు అన్నది ఉంటుంది చాలా. కానీ అవి తీరేటి అయితే మనం ఆశపడవచ్చు, కానీ తీరని అయితే ఆశపడద్దు కదా ఫ్రెండ్స్. అన్నిటికైతే నేనైతే తట్టుకొని నిలబడుతున్నాను.
నాకు సుత చాలా చోట్ల తిరగాలనిపిస్తుంది. అందరి పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు పోవాలని నాకు సుత అనిపిస్తుంది. కానీ అది పోలేని పరిస్థితి. నా సుత కాళ్ళు ఉంటే నేను అంతటా తిరుగుతును కదా, దేవుడా ఇలా చేసినావు అని చాలా బాధపడతా. ఆ దేవునికే లేదు కన్ను, మన తలరాత ఇలా రాసిండు. కానీ ఏ ఆడపిల్లకి కష్టాలు రావద్దు. ఎందుకంటే ఆడపిల్ల చదువుకోవాలి, కాళ్ళ మీద నిలబడాలి. ఆమె భవిష్యత్తు ఆమెకు తెలిసినప్పుడే ఏదైనా ముందు పడి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకు కాళ్ళ మీద నిలబడ్డాకనే ఏదైనా ముందు పడాలి ఫ్రెండ్స్. ఈ నరకం ఎవరికి రావద్దు. అన్నిటికీ రోగాలకు మందులు ఉన్నాయి, కానీ మా రోగానికే మందులు లేవు. చాలామంది అడుగుతున్నారు, అక్క ఎందుకు ఉండే మందులు మందులు అని అంటే, ఎన్ని మందులు వాడినా కానీ అవి పని చేస్తలేవు. కరెంటు పెట్టించుకున్నాం, మందులు వాడినాం, ఎక్కడ తిరగని రాజ్యం అంతా తిరిగి వచ్చినాం, తైలాలు రాసినాం, కరెంటు పెట్టించుకున్నాం, అన్ని మందులు వాడినాం, ఆయుర్వేద మందులు వాడినాం, ఇంగ్లీష్ మందులు వాడినాం, అంతటా వాడినాం. హాస్పిటల్లో పోతే ఒక్క రూపాయి 2 రూపాయలతో అయితే ఫ్రెండ్స్. స్కానింగులని, పరీక్షలని మనకి ఎన్ని వస్తే మీకు తెలుసు కదా హాస్పిటల్ తిరిగితే. కానీ ఇప్పుడు పోలేని పరిస్థితి. మనం హాస్పిటల్ పోతే వాళ్ళే భయపడతట్టున్నారు మమ్మల్ని చూసి. జ్వరం వచ్చినా సూదేమన్నాగా భయపడతారు మా పరిస్థితిని చూసి. ఇది ఎవరికి చెప్పుకోలేం ఫ్రెండ్స్. ఎవరికైనా చెప్పుకొని మీద పడాలని ఏడవాలనిపిస్తుంది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. భూదేవి తల్లికి తెలుసు మా బాధలన్నీ. కానీ మీరు అందరూ అర్థం చేసుకొని ముందుకొచ్చి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. మొన్న సుత ఇద్దరు అన్నయ్యలు వచ్చారు, ఇంకో అన్నయ్య పంపిండు. ఆ అన్నయ్య సుత వచ్చి బియ్యం అయితే ఇంట్లోకు వేసిపోయిండు. వాళ్ళు పట్టించిన బియ్యమేనట. మాకైతే బియ్యం వేసిపోయిండు. అన్నకైతే చాలా చాలా రుణపడి ఉంటాం అన్నలకు. మాకేది లేదన్నకున్నా ముందుకొచ్చి అయితే సాయం చేస్తున్నారు. అదొక్కటి చాలు ఫ్రెండ్స్. ఇది ఒక్కటైతే దేవుడు వరం ఇచ్చిండు అనుకుంటున్నాను. ఎందుకంటే నా కష్టాలు నా బాధలు మీరు అందరూ తోడుగుండి నన్ను అర్థం చేసుకొని నేను ఒక పూట తినగలుగుతున్నా, నా పిల్లలు తినగలుగుతున్నా అంటే మీ అందరి వాళ్ళ ఫ్రెండ్స్. అట్నే ఛానల్ ఇంకా ముందుకు తీసుకుపోండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పటికీ నా పిల్లలకు ఉండాలని నేను కోరుచున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్.